అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు ముప్పై ఏడో భాగం. జరిగిన కథ. వసు పెళ్లికి నేత్రే డబ్బు పంపించింది అని కాంతంకి చెప్పమని అజయ్తో డబ్బు పంపిన జై. ఇక మీదట ఉదయాన్నే హోటల్ నుండి ఆఫీస్కి వచ్చాడు జై. అప్పటికే అక్కడ ప్రాబ్లం చేస్తున్న రౌడీతో డీలింగ్ పూర్తవడంతో ఫార్మాలిటీస్ పూర్తి చేసి వెళ్ళిపోదామన్న ఆలోచనతో ఉన్నాడు. జై లోపలికి రాగానే అందరూ లేచి నిలబడి విష్ చేశారు. ఆ రౌడీ మాత్రం దర్జాగా కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాడు. అందర్నీ కూర్చోమని సైగ చేసి తను కూడా చైర్లో కూర్చున్నాడు జై. పక్కనే ఉన్న లాయర్ అగ్రిమెంట్ పేపర్స్ జై చేతిలో పెట్టాడు. అగ్రిమెంట్ చెక్ చేస్తూ ఉండగా నేత్ర నెంబర్ నుండి కాల్ వచ్చింది. కాల్ కట్ చేసి మళ్ళీ తన పనిలో మునిగిపోయాడు. పక్కనే ఉన్న ఆ వ్యక్తి ఫోన్లో నేత్ర ఫోటో చూశాడు. ఎవరు భయ్యా, నీ గర్ల్ ఫ్రెండా? నా వైఫ్. వైఫా? అబ్బబ్బా, ఏం అదృష్టం భయ్యా నీది. ఎక్కడ దొరుకుతారు భయ్యా నీకు ఇలాంటి అమ్మాయిలు? నా పెళ్ళాము ఉంది, చప్పిడి మూతి వంకరపళ్ళు. జై అతని వైపు ఒక లుక్కిచ్చి మళ్ళీ తన పనిలో పడ్డాడు. నిజం చెప్పాలంటే భయ్యా, నాకు నువ్విచ్చే కంపెనీ షేర్స్ బదులు నీ పెళ్ళాంతో ఒక్క రాత్రి గడిపే అవకాశం ఇవ్వు చాలు. జీవితాంతం నీ కంపెనీ మీద ఈగ కూడా వాలకుండా చూసుకుంటాను. జై కోపంగా లేచి వాడి కాలర్ పట్టుకొని పైకి లేపి రెండు చెంపలు వాయిస్తూ అంతే కోపంగా కాలుతో తన్నాడు. అతను దూరంగా ఎగిరిపడ్డాడు. అయినా జై కోపం తగ్గకపోవడంతో వాణ్ణి కొడుతూనే ఉన్నాడు. అక్కడున్న స్టాఫ్ అందరూ చూస్తూ నిలబడ్డారే కానీ జైని ఆపే ప్రయత్నం చేయలేదు. కాసేపటికి వాడికి బాగా గాయాలవడంతో రాధిక ముందుకు వచ్చి జైని ఆపింది. సార్, ఇంకా కొడితే చచ్చిపోతాడు, వదిలేయండి ప్లీజ్. జై కాసేపు కళ్ళు మూసుకొని కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాడు. కాసేపటికి కళ్ళు తెరిచి వాడి దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. చూడు, నా భార్య అందంగానే ఉంటుంది, పొగుడు తప్పులేదు. అంతేకాని ఇలా అసభ్యంగా మాట్లాడితే చంపి పాతరేస్తాను. లాయర్ గారు, ఆ అగ్రిమెంట్ ఇటు ఇవ్వండి. లాయర్ దగ్గరకు వచ్చి అగ్రిమెంట్ పేపర్స్ జై చేతికిచ్చాడు. పేపర్స్ని ముక్కలు ముక్కలుగా చించి వాడి మొహం మీద కొట్టాడు జై. నీ వల్ల నా ఎంప్లాయీస్ ఇబ్బంది పడకూడదు అని నీకు షేర్ ఇవ్వడానికి ఒప్పుకున్నాను. నీలాంటి వాడు కంపెనీలో ఉంటే ఇక్కడ పనిచేసే అమ్మాయిలకి సేఫ్టీనే ఉండదు. అందుకే నా కంపెనీలో షేర్ కాదు కదా, నీ నీడ కూడా పడ్డానికి వీల్లేదు. మళ్ళీ నా ఆఫీస్ వైపు కన్నెత్తి చూసావో కాళ్ళు చేతులు విరగ్గొట్టి మరీ పంపిస్తాను, అర్థమైందా?
సెక్యూరిటీ, బయటకు గెంటేయండి వీణ్ణి. సెక్యూరిటీ వాణ్ణి తీసుకొని బయటికి వెళ్ళిపోయారు. అందరూ రిలాక్స్గా ఊపిరి తీసుకున్నారు. జై అందరి వైపు చూశాడు. సారీ, వాడి వల్ల మీకు ఇబ్బంది రాకుండా నేను చూసుకుంటాను, ఎవరూ కంగారు పడొద్దు. సార్, సారీ చెప్పకండి, మీరు చాలా మంచి పని చేశారు. ఇలా ప్రతివాడికి భయపడుతూ పోతే మనం బతకడం కష్టం. ఎక్స్పీరియన్స్ చూడకుండా మాకు జాబ్ ఇచ్చారు. ఈ కంపెనీకి మీకు ఎంతో రుణపడి ఉన్నాను సార్. వాడేం చేసినా సరే మేం భయపడం, ధైర్యంగా అందరం కలిసి ఎదిరిస్తాం. జై ఆశ్చర్యంగా అందరినీ చూస్తూ ఉండిపోయాడు. మీరు వెళ్ళండి సార్, మేమెప్పట్లా మా పని చేసుకుంటాం. Thank you, but మిమ్మల్ని ఇలా వదిలేసి వెళ్ళలేను. వాడి మీద కంప్లైంట్ ఫైల్ చేయించి వెళ్తాను, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. Okay sir. నేత్ర కార్ దిగి ఇంటి లోపలికి వచ్చింది. నీరసంగా అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లగా వస్తున్న తను జై మాటలు వినిపించేసరికి తలెత్తి ముందుకు చూసింది. ఎదురుగా జై కనిపించేసరికి సంతోషంతో పక్కన ఎవరున్నారో కూడా చూడకుండా పరిగెత్తుకుంటూ వచ్చి జైని హత్తుకుంది. జై నవ్వుతూ తన తల నిమురుతూ నెమ్మదిగా నేత్ర చెవిలో, అమ్మా ఇక్కడే ఉంది. అప్పుడు గమనిస్తుంది తను. రాధ ఇంకా రాధ స్నేహితులు ఆశ్చర్యంగా ఇద్దరినీ చూస్తూ కూర్చున్నారు. నేత్ర సిగ్గుపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. జై నవ్వుకుంటూ పక్కకి తిరిగాడు. వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా జై. సరేమా ఆంటీ, ఇప్పుడే వస్తాను. Okay okay, take your own time. నీ భార్యతో ముద్దు ముచ్చట్లు అన్నీ తీర్చుకునేరా, మేమేం అనుకోంలే. ఆంటీ టూ మచ్ మీరు. నవ్వుకుంటూ తన గదివైపు వెళ్ళిపోయాడు. ఆవిడ నవ్వుతూ రాధవైపు చూసింది. రాధా, చూస్తుంటే ఇద్దరి మధ్య ఇంతకు ముందు కనిపించిన దూరం కనిపించడం లేదు, ఇద్దరూ ఒకటైనట్టున్నారు. నాకు అదే అనిపిస్తోంది. నేత్రలో చాలా మార్పు వచ్చింది. జై ఇంట్లో లేని ఈ రెండు రోజులు కూడా చాలా డల్గా కనిపించింది. కానీ ఇప్పుడు చూడు, జైని చూడగానే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యిందో. పోనీలే రాధా, ఆ దేవుడు నీ కోరిక నెరవేర్చాడు. రాధ సంతోషపడిపోతూ తనలో తానే నవ్వుకుంటుంది. జై గదిలోకి వస్తూనే నేత్రని హత్తుకున్నాడు. నవ్వుతూ తన కళ్ళలోకి చూసింది. నిన్ను వదిలి ఉండలేకపోయాను నేత్ర. పనైపోయి ఉంటుంది, వచ్చేశారు. నా కోసం వచ్చినట్టు బిల్డప్ ఎందుకు చెప్పండి? ఆ బిల్డప్పా? మరి కాదా? నా కోసం ఆలోచించేవారే అయితే నన్ను ఇలా ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతారా చెప్పండి? పైకి కనిపించవు కానీ చాలా టెక్కే నీకు. నేత్ర నవ్వుతూ జై వైపు చూసింది. నీకోసమని అక్కడ పని త్వరగా ముగించుకొనొస్తే ఇలాగేనా రిసీవ్ చేసుకునేది? హగ్గిచ్చాను కదా, సరిపోదు.
ఇంకేం కావాలి? ఏం కావాలన్నా ఇస్తావా? మీరు అడిగేదాన్ని బట్టి ఆలోచిస్తా. నీకు ఆలోచించుకునే ఛాన్స్ నేను ఇవ్వనుగా. ఏంటిది వేలాపాలా లేకుండా వదలండి ప్లీజ్. కింద అత్తమ్మ వాళ్ళు ఉన్నారు, ఇంకా వంట కూడా చెయ్యాలి. ఇప్పుడు నాకు చాలా పనుంది. ఫ్రెష్ అయి త్వరగా కిందకు వచ్చేయండి అంటూ డోర్ వైపు పరిగెత్తింది నేత్ర. సరేలే, కనీసం కుదరదు, త్వరగా వచ్చేయండి. రాక్షసి, రాత్రికి రా చెప్తా నీ పని. అలానా? అయితే ఈ రాత్రికి అత్తమ్మ దగ్గరే పడుకుంటాను. ఓయ్, అలా మాత్రం చెయ్యకు. అయితే ఇంకేం మాట్లాడకుండా చెప్పింది వినండి. నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయింది నేత్ర. జై కాసేపటికి ఫ్రెష్ అయి కిందకి వచ్చాడు. రాధ దగ్గరికి వెళుతూ కిచెన్లో ఉన్న నేత్ర వైపు చూశాడు. నేత్ర కూడా అప్పుడే పక్కకి తిరగడంతో జై చూపులు గమనించి నవ్వుకుంటుంది. తన వైపు కోపంగా చూస్తూనే రాధ దగ్గరకు వచ్చి కూర్చున్నాడు జై. జై వైపు ఒకసారి చూసి రాధా స్నేహితులు మళ్ళీ కబుర్లలో పడ్డారు. వీళ్ళు కబుర్లు మొదలు పెడితే ఆపరు. పిచ్చ బోరింగ్గా ఉంది. ఈ నేత్ర బయటకు వస్తే బాగుండు. అవును, తనెందుకు రావడం? మనమే వెళ్తే పోలా? మనసులోనే అనుకుంటూ నెమ్మదిగా పైకి లేచి కిచెన్ వైపు తిరిగాడు. జై, ఎక్కడికి? అది అమ్మా, వాటర్ తాగొస్తా. నేను తీసుకొచ్చేదాన్ని కదా. పర్లేదులే, మీరు మాట్లాడుకోండి, నేను వాటర్ తాగి వచ్చేస్తాను అంటూ జై కిచెన్లోకి వెళ్ళిపోయాడు. రాధా తన స్నేహితులు ఒకరి మొహం ఒకరు చూసుకొని నవ్వుకున్నారు. నేత్ర కూరగాయలు కట్ చేస్తూ కనిపించింది. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ దగ్గరకు వెళ్ళి తనని వెనక నుండి హత్తుకున్నాడు. నేత్ర కంగారుగా విడిపించుకోవడానికి ట్రై చేసింది, కానీ తన వల్ల కాలేదు. ఏంటిది, ఎవరైనా వస్తారు. వస్తే రా నువ్వు. నేనేమైనా పక్కింటోడి పెళ్ళాన్ని పట్టుకున్నానా భయపడ్డానికి? అయ్యో కర్మ, ఇప్పుడు మీకేం కావాలి? గదిలోకి రా, నీతో ఒకటి చెప్పాలి. అదేం కుదరదు, మీరు బయటికి వెళ్తారా లేదా? వెళ్ళను. ఎక్కువ మాట్లాడితే నిన్నే ఎత్తుకొని తీసుకెళ్తాను, తర్వాత నీ ఇష్టం. అయ్యో వంటవలేదు. పర్లేదు, భోజనం స్విగ్గీలో ఆర్డర్ ఇస్తాలే. గట్టిగా ఫిక్స్ అయ్యే వచ్చినట్టున్నారు. అవును, నువ్వు వస్తావా, నన్ను తీసుకెళ్ళమంటావా? అరే అత్తమ్మకేం చెప్తారు? ఏదో ఒకటి చెప్తాలే, నువ్వురా. నేను రాను. నువ్వు ఇలా చెప్తే మాటెందుకింటావు? నేత్రని రెండు చేతులతో ఎత్తుకొని బయటకు తీసుకువచ్చాడు. నేత్ర కంగారుగా జైని బతిమాలుతుంది. జై, ఏమైంది? కిచెన్లో స్లిప్ అయిందమ్మా, కాలు నొప్పిగా ఉందంటేను ఆయింట్మెంట్ రాద్దామని. అవునా, నేను రానా? పర్లేదులేమా, నేను చూసుకుంటాలే. సర్వెంట్స్తో చెప్పి వంట పూర్తి చేయించు. అలాగే అలాగే, నువ్వు నేత్రని జాగ్రత్తగా తీసుకెళ్ళు, అవసరమైతే డాక్టర్కి ఫోన్ చేద్దాం. పర్లేదమ్మా, నేను చూసుకుంటాలే. నేత్రని తీసుకొని గదిలోకి వచ్చేశాడు. అప్పటికప్పుడు జై అల్లిన కట్టుకథకు ఆశ్చర్యంగా జైనే చూస్తూ ఉండిపోయింది నేత్ర. తనని బెడ్ మీద కూర్చోపెట్టి పక్కనే కూర్చున్నాడు. నేత్ర తననే కన్నార్పకుండా చూడడం చూసి నవ్వుతూ తన మొహం మీద చిటికి వేశాడు. షాక్ నుండి తేరుకొని జై వైపు చూసింది. ఏమైంది? అంత ఈజీగా అబద్ధం చెప్పేశారేంటి? లేకపోతే నేను నీకోసం వస్తే నువ్వేమో కిచెన్లో కూర్చుంటావా? నాతో ఉండాలని ఉంది అని మెసేజ్ పెట్టావు, మరి భర్తగా నీ కోరిక తీర్చాలి కదా. నేత్ర నవ్వుతూ జైని హత్తుకుంది. మీరు లేకపోతే చాలా వెలితిగా అనిపించిందండి నాకు. నిజమా? నిజమా అంటారేంటి? నమ్మట్లేదా? నమ్మాన్లే. ఇంకా ఏమనిపించింది? ఆ మిమ్మల్ని కొట్టాలనిపించింది. అదేంటి? అవును, నన్ను మీతో తీసుకెళ్ళనందుకు. నిన్ను తీసుకెళ్తే వర్క్ మానేసి నీతోనే ఉండేవాణ్ణి. అయినా అక్కడ సిచ్యువేషన్ వేర్లే, పోండి, ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. అసలు కార్యం అయిపోయింది కదా, ఇక ఇదెక్కడికి పోతుందిలే అనుకుని ఉంటారు, అవునా? నిన్ను! జై కోపంగా దిండు తీసేసరికి దూరంగా పరిగెత్తింది నేత్ర. జై పైకి లేచి తన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. బెడ్ చుట్టూ పరిగెడుతూ జైకి దొరకకుండా తిరుగుతోంది. అప్పుడే రాధ ఆయిల్ తీసుకొని నేత్ర పరిగెత్తడం చూసి గది బయటే ఆగిపోయింది. నేత్ర బెడ్ వెనుక నుండి ముందుకు వచ్చేసరికి జై బెడ్డెక్కి నేత్ర ముందుకు వచ్చి తన్ని రెండు చేతుల మధ్యలో లాక్ చేశాడు. ఇద్దరూ నవ్వుతూ పక్కకి చూసేసరికి రాధ ఒక చేతిలో ఆయిల్ పట్టుకొని ఇంకో చేతిని నడుం కానించి ఇద్దరిని చూస్తూ కనిపించింది. ఏంటిది? నీ కాలికేమైందో అని మసాజ్ చేయడానికి నేను ఆయిల్ తీసుకొస్తే నువ్వేమో ఇక్కడ పరుగులు పెడుతున్నావా? అత్తమ్మ, అది మీ అబ్బాయే అబద్ధం చెప్పి నన్ను బలవంతంగా ఎత్తుకొచ్చారు. అమ్మని, ఇది నన్నిరికించేసింది. ఏరా, ఏంటి పనులు? అంటే తనతో మాట్లాడాలనిపించిందమ్మా. దానికి ఇన్ని సాకులెందుకురా? నీ భార్యతోనేగా మాట్లాడేది. ఎక్కడమ్మా, ఎప్పుడు చూడు కిచెన్లోనే పడి తిరుగుతుంది, అందుకే. అర్థమైంది. నేత్ర, నువ్వు రేపటి నుండి కిచెన్ వైపు రావద్దు. అత్తమ్మా, చెప్పానుగా, వంటలన్నీ సర్వెంట్స్ చేస్తారు, ఓకేనా? ఓకే అత్తమ్మా. నా బంగారు తల్లి. నేత్ర తల చుట్టూ చేయి తిప్పి మెటికలు విరుస్తుంది రాధ. సరే, మీరు మాట్లాడుకోండి, భోజనం కూడా ఇక్కడికే పంపిస్తాను. అయ్యో అత్తమ్మ, అదేం వద్దు. మా, అది అలాగే అంటుంది, నువ్వు పంపించేయి. రాధ నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయింది. నేత్ర కోపంగా జయవైపు తిరిగింది. ఏంటి మీరు కొంచెం కూడా సిగ్గులేదు? మాట్లాడడానికి సిగ్గెందుకు? నేను నీతో మాట్లాడాలని తీసుకొని వచ్చాను. నాతోరా, నీకొకటి చూపించాలి. నేత్ర చేపట్టుకుని బెడ్ మీద కూర్చోపెట్టి తను తెచ్చిన గిఫ్ట్ చేతిలో పెట్టాడు. ఏంటండి ఇది? ఓపెన్ చేయి. నేత్ర బాక్స్ ఓపెన్ చేసి చూసింది. లాకెట్తో ఉన్న చైన్ కనిపించింది. లాకెట్లో చెరో పక్కన ఇద్దరి ఫొటోస్ ఉన్నాయి. నచ్చిందా? చాలా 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 బాగుంది. వేసుకో అయితే. మీరే వేయొచ్చుగా.
ఇటివ్వు. తాళి కట్టినప్పుడేమో తిట్టావు, ఇప్పుడేమో నీ అంతటి నువ్వే చైన్ వేయమంటున్నావు. అప్పుడు నాకు తెలియదు కదా మీరింత ప్రేమని నాకు ఇస్తారని. జై నవ్వుతూ నేత్రని గుండెలకు హత్తుకున్నాడు. ప్రియమైన శత్రువు ముప్పై ఏడవ భాగం సమాప్తం.